పాడినప్పుడు ఆయన నాకు ఇలాగే ఒక శాలువా కప్పి బాగా పాడేవమ్మా అనడం నాకు చాలా గుర్తుంది. నేను పాడిన పాటల్లో ఆయన గుర్తుపెట్టుకున్నది జోలా జోలమ్మ జోలా జై జైలా జోలా, బాగా పాడావమ్మా, చాలా బాగా పాడావన్నారు. ఆ రోజు విశ్వనాథ్ గారు కూడా ఉన్నారు ఆ రోజు. తర్వాత ఇంకొక పాట చిలిపి కనుల తీయని చెలికాడ, ఆ పాటలో వెలుగుల నీడ అది అన్నాననేసి చాలా మెచ్చుకున్నారు ఆ రోజు. అలా కొంచెమే పరిచయం నాకు. తర్వాత C.NARAYANA REDDY గారి పాటలు ఎలా ఉంటాయో మనం ఒకసారి చూద్దాము. ఆయన మొదటగా పాట రాసింది గులేబకావళి కథ సినిమా కోసం. అది ఎలా ఉంటుంది? నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. అలాగే ఆయన మనకు ఎలా తెలిసారు? తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. మనకు ఒక రోజు ఏదైనా మంచిగా అనిపించింది అనుకో, ఈరోజు చాలా మంచి రోజు, భలే మంచి రోజు అనుకుంటాం కదా. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు. ఇక తెలుగు జాతి గురించి తల్లాపెళ్ళామ సినిమాలో పాట. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగు జాతి మనదే మనదే మనదేరా, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ఇంకా కుల తత్వాన్ని గురించి ఒక పాట రాశారు, కులం కంపెనీ చేసే పాట అది. గాలికి కులమేది ఏది, ఈ పాట. ఇక ప్రేమైక జీవుల కోసం అంటే మన యుగళ గీతాలు అయితే చెప్పనే అక్కర్లేదు. నారాయణ రెడ్డి గారు రాసిన యుగళ గీతాలు ఎవరు రాయలేదేమో అనిపిస్తుంది. అవన్నీ మనకు తెలిసింది. ఇందాక ఇప్పుడే విన్నాము. ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది. ఇది కాక చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, ఇంకా సిగ్గు నీకేలా, తోటలో నారాజు తొంగి చూసెను నాడు, కిలకిల నవ్వులు విరిసిన. ఇవన్నీ కళ్యాణి రాగంలో వస్తాయి. ఇక ప్రేరణతో రాసిన పాటలు అంటే హిందీ పాటలు కొన్ని కొన్ని పాటల్ని అంటే డబ్బింగ్ చేయమని అడుగుతారనమాట, డబ్బింగ్ పాటలు రాయమని అడుగుతారు నారాయణ రెడ్డి గారిని. అప్పుడు ఆయన రాసిన కొన్ని పాటలు, ఆదా హే చంద్రమా బాత్ ఆధి, ठहर जाओ तेरे मेरे बात आधी, मुलाकात आधी, పగలే వెన్నెల జగమే ఊయల. ఆ పాట. बार बार देखो हजार बार देखो ये देखने की चीज है हमारा दिलरुबा. ఎంత వారు గాని వేదాంతులైన గాని వాగు చూపు సోకగాని తేలిపోదురోయ్ కైపులో. ఈ పాట. खिलते हैं गुल यहाँ खिल के बिछड़ने को నీ మది చల్లగా స్వామి నిదురపో. ఇలా प्यार किया तो डरना क्या, जब प्यार किया तो डरना क्या. ఇది చెప్పుకొని చూద్దాం అసలు. పిలిచే నామదిలో వలపే నీది సుమా, రారాజు ఎవరైనా నారాజు నీవే సుమా. ఇలా రాశారనమాట. ఇక స్నేహం మీద, గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. పిల్లలు ఎలా మసలుకోవాలి అంటే ఓల్డేజ్ వచ్చిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా ఉన్నప్పుడు కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి, తనకు తాను సుఖపడితే తప్పుగా కున్నా తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న. ఈనాడే బాబు నీ పుట్టిన రోజు. తర్వాత అనుబంధాలు ఎంత బూటకం అవుతాయనే ఒక పాట రాశారు. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. అలాగే జీవితం అంటే ఎలా ఉంటుంది? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతం, ఎంతవరకు బంధం. కంటే నీ అమ్మని అంటే ఎలా, కడుపు తీపి లేని తల్లి బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. ఇలా బోలెడు పాటలు రాశారు. ఇక సాహిత్యపరంగా చూసుకుంటే సమాసభూయిష్టంగా ఎంత బాగా రాశారు. ఆ పాటల్లో ఒకటి రెండు చూసుకుందాము. స్వాగతం సుస్వాగతం స్వాగతం కురు సార్వభౌమ స్వాగతం సుస్వాగతం. శత సోదర సంసేవిత సదన అభిమాన సుయోధన కలన రంగ బాహుదండ ధృత గదా ప్రకట పటు శౌర్యాభరణ. ఇంకా అదే కాక ధరణి పాల శిరోమ. ఆయన కావ్య ఖండికలు కూడా రాశారు, సినిమాల్లో పాటలు. అలాంటి ఖండిక ఒక్కటి వినిపించి ఇంకా ముగిస్తాను. ఏకవీర సినిమాలు. ఏ పారిజాతం లీయగలను సఖీ, గిరిమల్లికలు తప్ప గరిక పువ్వులు తప్ప, ఏ కానుకలందించగలను చెలి, గుండె లోపల దాచుకున్న వలపులు తప్ప, జగతిపై నడయాడు చంచలావల్లిక తరుణి ఆకృతి దాల్చు శరదిందు చంద్రిక, శరదిందు చంద్రిక. ఇలా నారాయణ రెడ్డి గారి గురించి చెప్పుకోవచ్చు. ఆయన భార్య పేరు సుశీలమ్మ. ఆమె పేరిట ఒక చారిటబుల్ ట్రస్ట్ కూడా పెట్టారు ఆయన. ఆయన కూతుళ్ళ పేరు గంగా, యమున, సరస్వతి, కృష్ణవేణి. అన్ని నదుల పేర్లే. అంటే అది ఆయన అభిరుచిని తెలుపుతుంది. తన 85వ ఏట జూన్ 2017లో ఆయన మహాభినిష్క్రమణం చేశారు. ఇలాంటి వాళ్ళు మనం ఆదర్శంగా తీసుకోవాలి. 85 ఏళ్ల వరకు అంటే ఆయన ఎప్పుడూ ఏజ్ని లెక్కేసుకోలేదు. మనం వెళ్తూ ఉంటాం, రేపటి వరకు మనదే, ఈరోజు రాత్రి వరకు మనదే, అలా లెక్కేసుకోవాలి అంతేను. ఇక నా గురించి చెప్పాలి అంటే నేను ఏకరాగం దశ సినీ గీతాలు అని ఒక కాన్సెప్ట్తో, అంటే ఒక రాగము, ఆ రాగం యొక్క విశ్లేషణ అంతా చెప్పి దానిలో వచ్చే 10 తెలుగు సినిమా పాటల గురించి చెప్పడం జరిగింది. ఆ వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి. ఏకరాగం దశ సినీ గీతాలు. నా పేరు నాగేశ్వరి రూపాకుల, ఆ పేరు కొడితే మీకు కనిపిస్తుంది. ఆ రాగంలో వచ్చే 10 తెలుగు సినిమా పాటలు, అంతకంటే మించి కూడా, అంటే ఆ రాగంలో వచ్చే వాగ్గేయకారుల కీర్తనలతో కలిపి మీకు ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు. ఒకవేళ మీరు చూడలేకపోతే మీరు చెవి దగ్గర పెట్టుకొని హాయిగా నిద్రపోవచ్చు. పాడ్కాస్ట్ లాగా ఉపయోగపడుతుంది కూడా అది. సో ఇది నా గురించి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి C.NARAYANA REDDY గారి 94వ జన్మదిన సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జ్ఞాన్ కుమార్ గారికి మరియు నూకల ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ ఇంత ఓపికగా నా స్పీచ్ విన్నందుకు thank you, thank you so much.
ఆనందదాయకంగా ఉంది. Thank you madam so much for enriching our knowledge. అంటే మీకున్న జ్ఞానాన్ని మాకు కూడా కొంత పంచడానికి ఇంత దూరం వచ్చినందుకు మీకు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు ఇట్లాగే చక్కగా అందరికీ మీ గాత్రాన్ని అందిస్తూ సంగీతం నేర్పిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను మేము సీనియర్ సిటిజన్ తరఫున.